Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ మాజీ సీఎం KCR కష్టాలు మొదలయ్యాయా అంటే అవుననే సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ కొనుగోలు వ్యవహారంపై ఇప్పటికే జ్యుడిషియల్ విచారణ జరుగుతుండగా తాజాగా మేడిగడ్డ బ్యారేజ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రాజెక్ట్ అవకతవకలపై మాజీ సీఎం KCR కి నోటీసులు జారీ అయ్యాయి. సో వ్యక్తిగతంగా KCR హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది. నోటీసుల వ్యవహారం వెనుక అసలు ఏం జరిగింది అన్న డీటెయిల్స్లోకి ఒకసారి వెళదాం. సో మేడిగడ్డ ప్రాజెక్టులో ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిందంటూ కూడా సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి భూపాలపల్లి న్యాయస్థానంలో జనవరి 12న పిటిషన్ దాఖలు చేశారు. KCR సహా 8 మంది పేరు ప్రస్తావించారు. వారిలో మాజీ మంత్రి హరీష్ రావు, మేఘా సంస్థ అధినేత కృష్ణారెడ్డి, ఎల్ఎన్టీ ఎండి సురేష్ కుమార్, ఇద్దరు ఇంజనీర్లు కూడా ఉన్నారు. ఈ పిటిషన్ను కోర్టు తోసిపుచ్చింది. దీంతో ఆయన హైకోర్టుకు వెళ్లారు. న్యాయస్థానం డైరెక్షన్లో మళ్లీ జిల్లా కోర్టు పిటిషన్ దాఖలు చేశారు ఆ సామాజిక కార్యకర్త. సో అయితే ఇప్పుడు ఎలా లేదనుకున్నా స్మితా సబర్వాల్ కూడా ఈ కేసు చుట్టుకుంటుంది. KCR చేసిన పని వల్ల ఇప్పుడు స్మితా సబర్వాల్ కోర్టు మెట్లెక్కనున్నారు. సో గత నెలలో 8 మందికి నోటీసులు జారీ చేసింది న్యాయస్థానం. సెప్టెంబర్ 5న హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చింది. సో గురువారం నాడు ఈ వ్యవహారం భూపాలపల్లి న్యాయస్థానం ముందుకు వచ్చింది. మాజీ సీఎం KCR, ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్కు నోటీసులు అందలేదని వారి తరపు న్యాయవాదులు న్యాయస్థానానికి తెలిపారు. సో మిగతా 6 తరపు న్యాయవాదులు హాజరయ్యారు. దీంతో మరోసారి నోటీసులు జారీ చేయాలంటూ కూడా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసును అక్టోబర్ 17 నాటికి వాయిదా వేసింది. ఇప్పటికే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టుపై జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది. మరోవైపు న్యాయస్థానం నోటీసులతో ఏం చేయాలన్న దానిపై KCR ఆలోచనలో పడ్డారు. వచ్చే నెల న్యాయస్థానం ముందు హాజరు కాకుంటే పరిణామాలు ఏంటి అన్న దానిపై అడ్వకేట్లతో మంతనాలు జరుపుతున్నారు. సో ప్రాజెక్టుల విషయంలో KCR కష్టాలు తప్పవని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. మొత్తానికి మేడిగడ్డ బ్యారేజ్పై తేనె తుట్టి కదులుతుందన్నమాట. సో వాస్తవానికి ఒక రకంగా చెప్పాలంటే KCR కి నోటీసులు రావడంతో పాటు స్మితా సబర్వాల్కు రావడం కూడా దానిపై ఇప్పుడు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.